అన్నారు రిపోర్ట్లు చూసింది బాధ రిపోర్ట్లు అయితే ఏం లేదు అమ్మ మంచిగా ఉంది మేమైతే చూస్తామని సంవత్సరం దాకా అయితే మంచిగా చూసి టెస్ట్ పేబీ చేద్దామమ్మా అంటే టెస్ట్ పేబీ ఏం ప్రాబ్లం ఉన్నా అవి క్లియర్ చేసి మేడం మంచిగా టెస్ట్ పేబీ చేసింది మాకైతే సెట్ అయింది హాస్పిటల్ మంచిగా నచ్చింది ఎవరు పడ పడకుండా అందరు రావచ్చు చూపెట్టుకోవచ్చు థ్యాంక్ యూ అద్భుతం శ్రీ గర్భ ఫెర్టిలిటీ సెంటర్ నందు ఇరవై రెండు సంవత్సరాల నుంచి పిల్లలు లేక బాధపడుతున్న దంపతులకు ఐవిఎఫ్ పద్ధతి ద్వారా శ్రీగర్భ ఫెటిలిటీ సెంటర్ నందు కవల పిల్లల్ని అందించారని ధన్యవాదాలు తెలుపుతున్నారు డాక్టర్ సుజాత రెడ్డి తమకు ఎంతో సంతోషకరమైన విషయాన్ని తెలియజేసినందుకు ఆ దంపతులు ఇద్దరు ఎప్పటికీ రుణపడి ఉంటామని తెలియజేశారు నగరంలో ప్రదానం నాకు నచ్చలేదు. అంటే అంటే చాలా తెలిగనే హాస్పిటల్ చాలా చాలా చోట్ల తెలియandı. ఈ రాష్ట్ర ద్వారా అంతా సంరక్షించే నగర ప్రభుత్వ ప్రతిపత్ ఆశీర్వాదాలు ఆశతో వాటిలో చూస్తున్నారు. ఎడిటరింగ్ తో మనం టైం లో చేరాలి తప్పే కొంచెం సేఫ్ డైరెక్ట్ నగరానికి నగరం ఆయన నాకు తెలియాలి ఐతరానే నా చేసును మేడం గారు మా కూడా భరోసా ఇచ్చారు మేము చెప్పినట్టుగా తెరగాలి వన్ ఇయర్ తిరిగాము వన్ ఇయర్ అప్పుడు మేడమ్ మిషన్ తెచ్చుకోలేదు వైఎస్ ఐదు వేలు ఏమన్నా మేడమ్ తెచ్చినట్టుగా సిద్ధంగా తిరిగి తిరిగి సంవత్సరం తిరిగాము అప్పటికి ఎలక్షన్లు వచ్చినాయి ఎలక్షన్ తర్వాత అప్పుడు మిషన్ మేడమ్ గారు పెట్టుకోలేదు ఎలక్షన్ టైంలో పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత వచ్చాము ఫోన్ వేసిన తర్వాత మిషన్ పెట్టుకున్న వచ్చాము

కంపల్సరీ అందించే బాధ్యత నాది అని భరోసా ఇచ్చారు ఏ హాస్పిటల్లో నాకు ఇచ్చారు నమ్మకంతోనే సొంత మనుషుల టైప్లో చూసుకున్నారు చూసుకుంటే నా డైరంతోనే నేను ఎక్కడెక్కడ తిరిగినా కానీ అన్నీ వదులుకుంటూ వచ్చాను వాళ్ళు నాకు గ్యారెంటీ ఇవ్వలేదు ఏం చేయాలి మేడం గారు భరోసా తొలగించారు కాబట్టి నమ్మకంతో వచ్చి చూసేసరికి మేడం గారు విజయవాడ పంపించి రప్పించారు మళ్ళీ రప్పించి ఇక్కడ ఇచ్చారు ట్రాన్స్ఫర్ చేశారు మూడు చేశారు ప్రతి ఒక్కళ్ళు మంచిగా చూసుకుంటారు మనకు గౌరవం ఇస్తారు కూర్చోడానికి ఒకళ్ళు అయితే నిలబడరు కూర్చోమని చేయగలుగుతారు అందరూ మన కొంత మనుషులు లేక మనం చూసుకుంటారు ఇది పక్క ఎక్కడున్నా కానీ త్రీ గొప్ప హాస్పిటల్ ఎవరున్నా కానీ మంచి ఒక్కొక్క రకంలో సపోర్ట్ చేసి తీసుకొచ్చి హాస్పిటల్ ఏం کریں۔ ని వంటల నిటకి